అది వాళ్ళకున్న అతిపెద్ద జబ్బు మాట. ఉదాహరణకు వైసిపి కార్యకర్తలను చూడండి, ఏదైనా ఒక విషయం వాళ్ళకి పాజిటివ్గా ఉందనుకో, దాన్ని నిమిషాల వ్యవధిలో దాన్ని నెగిటివ్గా మార్చేసుకుంటారు. వాళ్ళకి పాజిటివ్గా ఉన్నా సరే వాళ్ళ నోటి దూల వల్ల అది వాళ్ళకి నెగిటివ్గా మారిపోద్ది. నేను ఉదాహరణకి పృథ్వీ అంశం తీసుకోండి. పృథ్వీ ఏదో మాట్లాడాడని చెప్పేసి అని సినిమాని బాయ్కాట్ చేస్తాం, సినిమాని మేము ఎవడం చూడనివ్వం, ఒకవేళ సినిమాని రిలీజ్ చేసినా సరే హెచ్డి ప్రింట్ వదిలేస్తాం అని చెప్పేసి అని హీరోని బెదిరించారు. దెబ్బకు భయపడి హీరో నిర్మాత ఒక ప్రెస్ మీట్ పెట్టి తప్పైపోయింది, నిజంగా అలా మాట్లాడి ఉండకూడదు, మేము ఆ సమయంలో అక్కడ లేము, ఉండి ఉంటే కనుక ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదని చెప్పేసి అని వాళ్ళు ఇచ్చే వివరణ వాళ్ళు ఇచ్చారు. ఒక మెట్టు దిగి క్షమాపణ కూడా చెప్పారు. సరే అక్కడితో అయిపోయింది, వదిలేయచ్చు కదా, వదల్లా. అబ్బాయి నువ్వెలా క్షమాపణ చెప్తావు, అసలోడు వాడు కదా, వాడొచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పేసి అని మళ్ళీ ట్రోలింగ్ మొదలుపెట్టారు. కొంతమంది వైసిపి కార్యకర్తలు అయితే డైరెక్ట్గా పృథ్వీకి ఫోన్ చేసి లకారాలతో సంబోధించేసి వాళ్ళ తల్లిగారిని బూతులు తిట్టారంట. దానికి నిన్న మనోడికి బీపీ రేజ్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయ్యి హాస్పిటల్లో మాట్లాడుతూ వైసిపి కార్యకర్తలను ఉద్దేశించి లకారాలతో సంబోధించి తిట్టాడు. ఒకసారి సిగ్గుపడంటారా, వినిపిస్తాం మిమ్మల్ని ఉద్దేశించే.
ఎంతోమంది అన్ని రకాలుగా మాట్లాడతారు సినిమా ప్రమోషన్ కోసం. అందులో మేమేం వైఎస్ఆర్సీపీని ఏం తిట్టలేదు. ఇక ఏంటంటే తల్లిని ఇంత నీచంగా మాట్లాడారంటే వాళ్ళ పార్టీ ఏంటి, వాళ్ళ సంస్కృతి ఏంటి, ఆ సోషల్ మీడియా ఏంటి అనేది బాగా అర్థమవుతుంది అందరికీ. కానీ ఇప్పుడు 11 అనే మాట వస్తే వణుకు గజ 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 వణుకుపోతున్నారంటే ఇక మేమేం చేయలేము దానికి. నిజంగా నా తల్లిని బతుకున్నప్పుడు ఎవడైనా తిట్టుంటే నరికేసేవాడిని, కానీ ఆమె చనిపోయిందిరా. ఎక్కడైనా ఆవిడ ఆత్మ శాంతి కూడా లేకుండా చేశారు కదరా దరిద్ర నా కొడకళ్ళు. మిమ్మల్ని లంచా కొడుకులు అని పిలవాలరా మిమ్మల్ని.
చూసారా, చేయొచ్చు, ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి, కానీ అతి చేయకూడదు. అతిశయతకి ఎలాగ ఉంటుంది. నిన్నటి వరకు కూడా సినిమా వేదికలపైన రాజకీయాల గురించి మాట్లాడకూడదని చెప్పేసి అని అందరూ కూడా పృథ్వీని ఉద్దేశించే మాట్లాడారు. పృథ్వీని ఎవరు కూడా సమర్థించాల, నువ్వు అలా మాట్లాడకూడదు తప్ప అని చెప్పేసి అని మాట్లాడారు. కానీ ఇవాళ సీన్ మారిపోయింది చూసారా. మీరు ఎప్పుడైతే ఫోన్ చేసి లకారాలతో సంబోధించి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళ తల్లిగారిని మీరు బూతులు తిట్టేశారో ఒక్క దెబ్బతో అది మీకు రివర్స్ అయిపోయింది చూసారా. ఒక్క దెబ్బతో సినిమా మీద పాజిటివ్ వైబ్స్ వచ్చేసినాయి. ఆల్రెడీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది, we support Laila అని చెప్పేసి, లైలా మూవీ అని చెప్పేసి అని. కాసేపు ఊరికే సరే క్షమాపణ చెప్పాడని చెప్పేసి అని ఊరుకుంటే అక్కడితో అయిపోయాయి. లేదు మేము ఇంకా ఎరగదీసేద్దామంటే ఇక బహిరంగంగా ఇలా లకారాలతో సంబోధించి తిడతారు. అయినా మీకు ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందిరా బాగా.
తల్లి లేదు, చెల్లి లేదు, కుటుంబ సభ్యులు లేరు, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కనబడుతున్నాడో మాకు అర్థం కావట్లా. షర్మిల మాట్లాడినా అంతే, షర్మిల మాట్లాడినా, విజయమ్మ మాట్లాడినా, లేదంటే సునీత గారు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా సరే, ఒకవేళ షర్మిల మాట్లాడింది అనుకోండి, ఇంటి పేరు వైఎస్ కాదు మురుసుమల్లు మురుసుపల్లు ఏదో అంటారు అనేసి అక్రమ సంబంధాలు అంటకట్టేసి ఏకంగా షర్మిల పుట్టకను కూడా అవమానించేస్తారు. ఆ విషయం నేను చెప్పేది కాదు, డైరెక్ట్గా షర్మిలనే అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్ పెట్టి చివరికి మా అన్నయ్య నన్ను వాళ్ళ సోషల్ మీడియా సైన్యం చేత నన్ను అమనాభూతులు తిట్టేస్తున్నాడు, నాకు అక్రమ సంబంధాలు అంటగట్టేస్తున్నాడు, చివరికి నా పుట్టుకను కూడా అవమానించే విధంగా మా అన్నయ్య వాళ్ళ సోషల్ మీడియా టీం చేత మాట్లాడిపిస్తున్నాడు అని చెప్పేసి అని షర్మిలానే చెప్పింది. మేము చెప్పే మాటలేం కాదు, డైరెక్ట్గా షర్మిల చెప్పింది. ఏమనుకుంటారు, జగన్మోహన్ రెడ్డికి తల్లి లేదు చెల్లి లేదు అందరూ ఒకటేరా అని చెప్పేసి అని అనుకోరా? మనం ప్రతి ఒక్కరిని అమనాభూతులు తిట్టకూడదు కదమ్మా. అయితే జగన్మోహన్ రెడ్డి తల్లిని తిట్టేసి చెల్లిని తిట్టేసి మీ గురించి ఎవడన్నా మాట్లాడితే వాళ్ళ ఇంట్లోనూ కూడా తిట్టేస్తే అందరూ చూస్తా ఊరుకోరు కదా. షర్మిల కాబట్టి మహిళ కాబట్టి కన్నీళ్ళు పెట్టుకుంది, బాధపడింది, ఇగో ఇలా ట్రోల్ చేస్తున్నారు నన్ను అని చెప్పేసి అని. పృథ్వీ తిరిగి అనేసాడు అంతే మిమ్మల్ని, మీరు మనుషులు కాదురా మీరు పశువులురా అని చెప్పేసి. కాస్త మనుషులుగా ప్రవర్తించి మనం ఎక్కడ వరకు విమర్శించాలో అక్కడ వరకు విమర్శిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. అది లేదు హద్దులు మీరిపోయి మేము ఫోన్ చేస్తాం, మనకు చేతిలో ఫోన్ ఉంది కదా, నెట్ బ్యాలెన్స్ ఎలాగో ఉంది, నెంబర్ దొరికేసింది పృథ్వీతో ఫోన్ చేద్దాం అనుకుంటే రియాక్షన్ ఎలాగో ఉంటుంది, ఓపెన్గా తిడతాను. నేనేం పృథ్వీని ఏమి ఇప్పుడు తప్పు పట్టను, నేను సమర్థిస్తాను. నేను మిమ్మల్ని లకారాలతో సంబోధించి తిట్టడంలో తప్పే లేదు అసలు. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మృగాల కంటే హీనంగా ప్రవర్తిస్తారు. మనుషులుగా ప్రవర్తించడం పక్కన పెట్టాను, మృగాల కంటే హీనంగా, దారుణాది దారుణంగా. ఆ భాష మన చెప్పను కూడా చెప్పుకున్నాం ఇక్కడైతే కనుక. మీకు ఇలాంటి వ్యక్తులకి పృథ్వీనే కరెక్ట్. నేను నిన్న మొన్న వ్యతిరేకించినా సరే మీరు చేసే పనులకి, మీరు చేసే చేష్టలకి, మీరు మాట్లాడే మాటలకి, మీరు తిట్టే తిట్లకి, ఆ పోస్టులకి పృథ్వీ అలా రియాక్ట్ అవడంలో అస్సలు తప్పే లేదు. ఎందుకంటే ఎవరి తల్లంటే వాళ్ళకి నొప్పి తగులుతుంది, మిమ్మల్ని అంటే మీకు తెలుసు దాన్ని నొప్పి. ఆడెవడో కారుమూరి వెంకటరెడ్డి ఎవడో అప్పుడే ట్వీట్ వేసేసాడు, పృథ్వీ ఏ సినిమాలో నటించినా మేము బాయ్కాట్ చేస్తాం, ముందు మన సోషల్ మీడియాలో ఉన్న కుక్కలు కంట్రోల్లో పెట్టుకుంటే అలా మాట్లాడ్డు. నేను జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటే నొప్పి తగులుతుంది కదా మనకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు ఎవరైనా ఏమన్నా అంటే అంత బారు పొడుచుకొచ్చేది. అలాగే అందరికీ నువ్వు పృథ్వీ నిన్న విమర్శించు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, సినిమా వేదికల పైన రాజకీయాల గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి నువ్వు మాట్లాడేది ఏదైనా ఉంటే మాట్లాడు. సినిమాని బాయ్కాట్ చేస్తా ఉన్నారు చేసుకోండి, మీరు చూస్తే ఎంత చూడకపోతే ఎంత.
ఒకవేళ నిజంగా మీరు సినిమా చూస్తే సక్సెస్ అయిపోద్ది అనుకుంటే వ్యూహం ఏమైంది, లక్ష్మీస్ ఎన్టీఆర్ ఏమైంది, యాత్ర ఏమైంది, ఆ మూడు ఏమైనా భారీ విజయాలు ఏంటి? కాకపోతే ఏంటంటే నెగిటివిటీ ఎందుకులే, ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న హీరో కదా, ఎందుకు మొదట్లోనే ఆదిలోనే నెగిటివిటీ దేనికి, ఎందుకు దూరం చేసుకోవాలా అనే ఇంటెన్షన్ తప్పితే, లేదంటే మీరు బాయ్కట్ చేస్తే ఏంటి చేయకపోతే ఏంటి, చూడుద్ది అయినా సినిమాకి సినిమా బాగుంటే ఎవడైనా వచ్చి చూస్తాడు. కాకపోతే ఏంటంటే ఎందుకులే కాంట్రవర్సీ అని చెప్పేసి అనే ఉద్దేశంతో ఒక ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పిన తర్వాత కూడా మేము ఫోన్లు చేసి బూతులు తిట్టేస్తామంటే రియాక్షన్లు ఎలాగ ఉంటాయి. ఎక్కడైనా సరే మీలో కూడా మార్పు రావాలి అబ్బాయి. ఏదన్నా ఒక అంశం గురించి మాట్లాడేటప్పుడు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి మన కాస్త కంట్రోల్లో ఉంటే బహిరంగంగా ఇలా లకారాలతో సంబోధించి తిట్టించుకునే పని ఉండదు. ఇంకొకటి, పృథ్వీ ఏ సినిమాలో నటించినా మేము బాయ్కాట్ చేసేస్తాం, ఆ సినిమాని ఆడనివ్వం. ఒకటమ్మా, ఈ సినిమాను మీరు ఆడించేస్తారా? మీరు ప్రత్యక్షంగా మీరు డబ్బెట్టి తీపించుకున్న సినిమాలే దిక్కుముక్కు ఉండవు కదా, అయ్యే ఆడ వాటిని ఆడించుకోరు. ఇంకెవరో తీసిన సినిమాని మీరు ఆపేయగలుగుతారా? అది సాధ్యపడే విషయమేనా అసలు అది? కాబట్టి ఏంటంటే మనం కాస్త తగ్గి మరీ ఓవరాక్షన్ చేసేకుంటా ఈ అంశాన్ని ఇక్కడితో వదిలేసి ఆ పృథ్వీని అలా వదిలేయండి. మీరు మళ్ళీ వెళ్తే మళ్ళీ తిడతాడు ఖచ్చితంగా. తగ్గే వ్యక్తి అయితే కాదు, తగ్గడు. ఒకవేళ తప్పు ఉంటే సైలెంట్గా ఉంటాడేమో కానీ, లేదంటే కనుక రియాక్షన్ అలాగే ఉంటుంది. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టడం మానేయండి. ఏమైనా పృథ్వీని ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చేమో కానీ, మీరు ఎలాగ వాళ్ళ తల్లిగారు చనిపోయారని చెప్పారు కదా, లేని వ్యక్తుల గురించి మన ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది తప్పు. అది గుర్తుపెట్టుకోండి. ఏమో కానీ లేదంటే కనుక రియాక్షన్ అలాగే ఉంటుంది. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులను తిట్టడం మానేయండి. ఏమైనా పృథ్వీని ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చేమో కానీ, మీరు ఎలాగ వాళ్ళ తల్లిగారు చనిపోయారని చెప్పారు కదా, లేని వ్యక్తుల గురించి మన ఇష్టానుసారంగా మాట్లాడడం అనేది తప్పు. అది గుర్తుపెట్టుకోండి.